హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల తర్వాత వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు LPG గ్యాస్ వినియోగదారులకు ఒక తీపి కబుర్నైతే అందించారండి. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే LPG గ్యాస్ వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం నుండి తీపి వార్తనైతే అందించారండి. భారతదేశంలోని ప్రతి ఇంట్లో LPG గ్యాస్ సిలిండర్లను ఉపయోగిస్తున్నారు. ప్రభుత్వం ప్రారంభించిన ఉజ్వల పథకం వల్ల పేద మధ్యతరగతి ప్రజల ఇళ్లకు కూడా గ్యాస్ కనెక్షన్ ఉంది. ఇలా లక్షలాది మంది వినియోగదారులు ఉపయోగించే LPG గ్యాస్ సిలిండర్ ధరలో చాలా హెచ్చుతగ్గులు ఉంటాయి. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా ఎల్పీజీ సిలిండర్ల ధర చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ధర తగ్గించాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరారు. ఇప్పుడు ఎన్నికల అనంతరం కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటంటే దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఎల్పీజీ సిలిండర్ల ప్రస్తుత ధర అయితే తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది. చాలా రాష్ట్రాల్లో ఈ ధర ఇలాగే కొనసాగుతుంది. ధరలో చిన్న చిన్న వ్యత్యాసాలు మాత్రమే ఉన్నాయి. అందుకే కేంద్రం వంట గ్యాస్ ధర తగ్గించాలని నిర్ణయం తీసుకుంది. మన ప్రధాని మోడీ గారు వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత LPG గ్యాస్ సిలిండర్ల ధరను వంద రూపాయలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఎల్పీజీపై సబ్సిడీని పెంచే అవకాశం కూడా ఉందని తెలియజేశారు. మోడీ ప్రభుత్వం ధర పెంచడమే కాకుండా ఉజ్వల పథకం కింద లభించే ఎల్పీజీ సిలిండర్లపై సబ్సిడీని కూడా పెంచుతామని హామీ ఇచ్చింది. ఆర్థిక పరిస్థితి చాలా తక్కువగా ఉన్న పేద మధ్యతరగతి వినియోగదారులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజల సౌకర్యార్థం అనేక మార్పులు చేస్తూ ప్రజల ప్రయోజనాల కోసం ఇటువంటి పథకాలను అయితే అమలు చేస్తుంది. చూశారు కదండి, ఇది మనకు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన తీపి కబురు. ఇలాంటి మరిన్ని latestnews అప్డేట్స్ కోసం అలాగే government schemes తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.